నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం తుమ్మోజిపల్లి గ్రామానికి చెందిన జ్యోతమ్మ రెండవ వర్ధంతి వేడుకలు మాధవుని తోపు కృష్ణుని ఆలయం నందు బుధవారం విజయారెడ్డి, జిల్లా సేవాదల్ అధ్యక్షులు కిషోర్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆలయంలో ఆమె పేరిట పూజా కార్యక్రమాలు నిర్వహించి అర్చనలు చేసి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. తదుపరి అక్కడికి చేరుకున్న వారికి సుమారు 200 మందికి పైగా బుధవారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీదేవి, శిరీష, అంబిక, చాందిని, అవినాష్, మోనేష్, మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా నువ్వేం తీసేది? మిక్సీలు ఇప్పుడే ఎత్తుకోపోయి మంచి మధ్యాహ్నం కదా.
ఉందా?
అట్లా అటు పక్కకు నిలబడుకొని అటు పోస్తా ఉన్నట్టు అర్పిస్.
ఇంకా అన్నం
అప్పుడే వాడి.
ఏం నానమ్మ?